కానివ్వండి.
జై వాసవి, జై మూకాంబిక. వరంగల్ గోపాలస్వామి గుడి ఏరియాలో మూకాంబిక ఫౌండేషన్ స్థాపించి గత ఇరవై ఒకటి నెలలుగా ప్రతి నెల తప్పకుండా ప్రతి అమావాస్యకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది మధ్యలో తప్పకుండా అన్నదానం చేస్తున్నాము. భక్తులు కూడా హాజరై అందరూ సహకరిస్తున్నారు. మేము అందరం దాతల సహకారంతో చేస్తున్నాము. జై మూకాంబిక, జై మూకాంబిక.
మన సభ్యుడు, సమాజ సేవకుడు, అందరివాడు, సీనియర్ పాత్రికేయుడు మన దివ్వెల పూర్ణచందర్ తెలంగాణ రాష్ట్ర Vasavi media Ratna twenty twenty five award అందుకున్న సందర్భంగా మన మూకాంబిక ఫౌండేషన్ తరఫు నుంచి చిరు సత్కారం.
కొంచెం వెనక్కి పోండి, అందరూ వస్తారు. ఇటు బండి పోదండి. మన దివ్ దివ్వెల పూర్ణచందర్ గారికి వాసవి సేవారత్న రెండు వేల ఇరవై ఐదు అవార్డు వచ్చిన సందర్భంగా ఈ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. పూర్ణచందర్ గారు పత్రికా జర్నలిస్ట్గా మరియు అవోపా, వాసవి వివిధ గ్రూపులలో సేవా కార్యక్రమాలు, వెంగమాంబ అన్నప్రసాద వితరణ, అది మూకాంబిక అన్నప్రసాద వితరణ, ఇంకా వివిధ కార్యక్రమాల్లో ఏది సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున వారికి ఈ చిరు సత్కారం మూకాంబిక మూకాంబిక ఫౌండేషన్ వారి తరపున ఈ యొక్క చిరు సత్కారం.